ఓం శ్రీమాత్రే నమః. సింహరాశి వారికి జూలై 23, 24, 25 తేదీల్లో జరగబోయేది ఇదే. ఈ రాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క కష్టాలు బాధలు తీరిపోయి వీరికి అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సింహ రాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహరాశిగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ సింహరాశి వ్యక్తులకు అయితే ఈ సమయంలో గ్రహాలు అయితే అన్ని అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో గురుగ్రహ ప్రభావం అయితే వీరికి అనుకూలం ఇవ్వబోతుంది. ఈ సమయంలో ఈ రాశి వ్యక్తులకు అయితే అన్ని శుభవార్తలే మీరు వినబోతున్నారు. ముందుగా ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలిస్తే ఈ సింహ రాశిలో జన్మించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహ అంశతో పుట్టినవారు. ఈ రాశి వ్యక్తులకు అయితే అధిక తెలివితేటలను వీరు కలిగి ఉంటారు. వీరి ముఖంలో ఏదో తెలియని తేజస్సు అయితే ఉంటుంది. వీరు ముక్కు సూటిగా మాట్లాడుతారు. ఈ రాశి వ్యక్తులకు ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎవ్వరి దగ్గర వీరు మాట పడరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అయితే ఎన్నో బాధలను, ఎన్నో అవమానాలను అయితే తట్టుకున్నారు. ఈ రాశి వ్యక్తులకు అయితే పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. మంచి క్రమశిక్షణను కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు ధైర్యంతో ఏదైనా సాధించగలరు. వీరు తెలివితేటలతో ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అయితే ఏ పని చేసినా ఎన్నో నష్టాలను అయితే వీరు ఎదుర్కొంటూ ఉంటారు. వీరికి చిన్న వయసులోనే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు నిరంతరం కష్టపడుతూనే ఉంటారు. ఈ రాశి వారికి మంచి అవకాశాలు రావాలంటే చాలా కష్టపడుతూ ఉంటారు. కానీ కష్టానికి తగ్గ ప్రతిఫలం వీరు ఏనాడు పొందలేరు. వీరి ముఖంలో ఏదో తేజస్సు అయితే ఉంటుంది. వీరి కళ్ళలో ఏదో గొప్ప శక్తి ఉంటుంది. వీరి మాటల్లో కూడా ఏదో తెలియని గొప్పతనం ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు మంచి కార్యదీక్షత, కార్యదక్షతను వీరు కలిగి ఉంటారు. వీరికి ఆర్థికపరమైన సమస్యలు కూడా అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు శ్రమించే గుణాన్ని కలిగి ఉంటారు. కానీ వీరికి శ్రమకు తగ్గ ప్రతిఫలం అయితే ఏ రోజు వీరికి లభించదు. ఈ రాశి వ్యక్తులు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. జూలై 23, 24, 25 తేదీల్లో వీరికి మాత్రం కష్టాల నుండి విముక్తి లభించబోతుంది. ఈ సమయంలో అయితే వీరికి దైవం యొక్క పూర్తి అనుగ్రహం అయితే ఉండబోతుంది. ఈ సమయంలో మీ యొక్క సమస్యలు తీరిపోతాయి. ఆర్థికంగా మీరు లాభాలు పొందుతారు. డబ్బు పరమైన సమస్యలు అయితే తీరిపోతాయి. ఏ వృత్తిలో ఉన్నవారు అయినా అధిక లాభాలను చూస్తారు. ఈ సమయంలో మీకు శ్రమకు రెట్టింపు ఫలితాలు పొందుతారు. వివాహ ప్రయత్నాలు అయితే మీకు ఫలించబోతున్నాయి. ఊహించని విధంగా ధనలాభాలు కలుగుతాయి. నూతన వ్యాపారాలు కూడా ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి అయితే ఈ సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహం అయితే పూర్తిగా ఉండబోతుంది. మీరైతే ఈ సమయంలో లక్ష్మీదేవిని ఎక్కువగా ఆరాధించండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు కొత్త వాహనాలు, కొత్త భూములు కొనే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అయితే మీకు అద్భుతమైన సమయం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో మీకు శనివారం రోజున శనీశ్వరునికి తైలాభిషేకం చేసుకుంటే కొంత శత్రు బాధల నుండి మీరు విముక్తి పొందుతారు. ఈ రాశి వ్యక్తులకు మనం చూసినట్లు అయితే శత్రువులు అధికంగా ఉంటారు. దానివల్ల అయితే వీరికి నరదృష్టి కూడా అధికంగా ఉంటుంది. పనులలో కూడా ఆటంకాలు వీరికి ఉంటాయి. అయితే ఈ సమయంలో అయితే లక్ష్మీదేవి అనుగ్రహం మీరు పొందుతారు. ఈ సమయంలో అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. ఆగిపోయిన పనులు కూడా మీరు పూర్తి చేసుకుంటారు.